హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో మిల్మేకర్ బిర్యానీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వెజ్లో ఇది ఒక రకం అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా చెప్పేస్తాను, చాలా తక్కువ టైంలో కూడా అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో చేసేసుకోవచ్చండి. ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా అయితే ఒక అర కేజీ బియ్యం వరకు తీసుకొని నానబెట్టేసుకోండి. కడిగేసి శుభ్రంగా నానబెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక టమాటో, రెండు పచ్చిమిరపకాయలు తుంపుకుని వేసుకోండి. చిన్న ఇంచు అల్లం ముక్క, పుదీనా, కొత్తిమీర ఇవి పేస్ట్ చేసేసుకోండి. నేను ఇవి మా పిల్లలు కొంచెం తొక్కలు తోళ్ళు అని ఏరుతారండి, సో అందుకని ఇలా గ్రైండ్ చేసుకుంటున్నాను. మీరు తినేవాళ్ళు డైరెక్ట్ వేసేసుకోవచ్చు అనమాట. టమాటోలు అవన్నీ ఆయిల్లో ఫ్రై చేసేసుకోవచ్చు. తర్వాత నీళ్ళు మరగపెట్టేసుకుందాము. అర కేజీ బియ్యానికి కేజీన్నర వరకు, ఒక లీటర్న్నర వరకు తీసుకోండి వాటరు. దానిలో ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, హోల్ గరం మసాలా, సాల్ట్, ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. వేసుకొని మరగపెట్టేసుకో కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసుకోండి. వేసుకొని మనం బాయిల్ చేసేసుకుందాము. ఇవి బాగా ముందు రైస్ కుక్ చేసుకోవాలండి, ఎందుకంటే మనం మిల్ మేకరు తొందరగానే ఒక ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది కాబట్టి ముందు రైస్ బాయిల్ చేసేసుకుందాము. రైస్ అంతా ఉడికిపోయేలోపు ఇప్పుడు మనం మిల్ మేకర్ ఇది ఉడుకుతూ ఉంటుంది కదా, ఇప్పుడు మనం మిల్ మేకర్ ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని వాటర్ బాయిల్ చేసుకుందాము. ఒక కప్పు వరకు మిల్ మేకర్ తీసుకొని వాటర్లో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయండి. చల్లారిన తర్వాత గట్టిగా వాటర్ లేకుండా పిండుకొని తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాం. ఒక వెడల్పాటి బాండి పెట్టుకొని ఒక టూ స్పూన్స్ వరకు గీ వేసుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి. హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ గీ రెండు వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకుందాం. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయ ముక్కలు గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఉల్లిపాయ ముక్కలు ఒకటి సరిపోతుంది. హోల్ గరం మసాలా వేసి వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. బిర్యానీ దినుసు మీ దగ్గర ఏమున్నాయో, ఏ అవైలబుల్గా ఉంటే అవి మొత్తం వేసేసుకోండి. ఈ మొత్తం ఈ నూనెలో ఫ్రై చేసుకుందాం. తర్వాత కొంచెం వెజిటేబుల్స్ వేసుకుందాం అండి. మిల్ మేకర్ దానిలో చాలా బాగుంటుంది అనమాట. వెజ్ వెజిటేబుల్స్ క్యారెట్, బఠానీ, స్వీట్ కార్న్ వేసుకోండి. వేసుకుని ఇవి కూడా ఫ్రై చేసుకోండి. మీరు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన మొత్తం పోయిన తర్వాత అడుగు పట్టకుండా సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, పుదీనా, కొత్తిమీర, టమాటోస్ అన్నీ కలిపి ఇప్పుడు ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాం.
ఇది కూడా ఫ్రై ఫ్రై చేసి దీనిలో ఇప్పుడు మిల్మేకర్ యాడ్ చేసుకుందాము. గట్టిగా వాటర్ తీసేసుకుని పిండేసుకోవాలండి. గట్టిగా పిండుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అది యాడ్ చేసేసుకుందాం. ఇవి కూడా చక్కగా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కారం యాడ్ చేసుకుందాం. ఉప్పు చూసుకుని వేసుకోండి, తక్కువే పడుతుంది. మీరు తీసుకున్న క్వాంటిటీ ప్రకారం తీసుకోండి. నేనైతే ఒక స్పూన్ వరకు ఉప్పు, ఒక స్పూన్ కారం తీసుకున్నాను. గళ్ళుప్పు అయినా సాల్ట్ అయినా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. చిటికెడు ఒక స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి. ఈ మొత్తం మసాలాలన్నీ ఈ మిల్ మేకర్కి పట్టించి ఒక ఫైవ్ మినిట్స్ వరకు తిప్పుకుందాం. ఇప్పుడు కొంచెం ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ పోసుకోండి. మసాలాలన్నీ వీటికి పడతాయి అన్నమాట. మిల్ మేకర్కి మసాలాలన్నీ పట్టాలంటే ఒక చిన్న గ్లాస్తో వాటర్ పోసుకోండి, ఎక్కువ అవసరం లేదు, ఒక చిన్న గ్లాస్ సరిపోతుంది. ఇది ఒక ఫైవ్ మినిట్స్ తిప్పుకుందాం. ఈలోపు మనకి రైస్ అయితే బాయిల్ అయిపోయింది. నైంటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోవాలండి రైస్ వాటర్లో. ఇలా మనం పట్టుకుంటే మనకి ఆల్మోస్ట్ అయిపోయినట్టు ఉండాలన్నమాట, ఉడికిపోయినట్టు ఉండాలి. చూడండి, మనకి నైంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఈ మిల్ మేకర్ మొత్తం ఉడికిపోయింది కదా, దీనిలో వేసేసుకుందాం. ఈ మసాలాలోకి వాటర్ మొత్తం వాటర్ లేకుండా రైస్ వేసేసుకుందాం. రైస్ మొత్తం వేసేసుకోండి. తర్వాత పైన పుదీనా, కొత్తిమీర, కొంచెం క్యారెట్ ముక్కలు స్ప్రింకిల్ చేయండి, బాగుంటుంది టేస్ట్. రెండు స్పూన్లు గీ కూడా వేసుకోండి, చుట్టూ వేసుకోండి. మనం ఆల్రెడీ నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది కాబట్టి ఇంకొక టెన్ పర్సెంట్ ఉడకడానికి స్టీమ్ పెట్టుకోవాలి. ప్లస్ ఒక చిన్న గ్లాస్ వరకు చుట్టూ వాటర్ పోసుకోండి. మనకి ఎక్కడన్నా కొంచెం లైట్గా పలుకున్నా ఏదున్నా సరిపోద్దండి. కొంచెం వాటర్ పోసుకోండి అడుగు పట్టకుండా. నేను ఎక్కువ పోయే అవసరం లేదు, జస్ట్ ఒక చిన్న గ్లాస్ పోస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆవిరి బయటకు పోకుండా దమ్ పెట్టేసేయండి. అంతేనండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత సిమ్ చేసేసి ఆపేసేయండి. చాలా సింపుల్గా రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. మీరు దమ్ పెట్టిన తర్వాత సిమ్ చేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచండి. ఆల్రెడీ మనకి నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు.
ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక పావు గంట అలా వదిలేసేయండి, మనకి చక్కగా రెడీ అయిపోతుంది. చూడండి, పలుకు పలుకుగా చాలా అంటే చాలా అసలు మెతుక్కి మెతుక్కి అతుక్కోకుండా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. Thank you for watching. Me support మాపై ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.